హలో అందరికీ, ఈరోజు స్వీట్ కార్న్ పకోడీ చేసుకుందామండి. ఈ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనము పచ్చని పప్పు నాలుగు గంటల పాటు నానబెట్టుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోనే కొంచెం తెల్లగడ్డ, కొంచెం అల్లం వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చనిపప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్వీట్ కార్న్ తీసుకొని ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి ఒక టెన్ మినిట్స్ పాటు. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు సన్న కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో మనము ముందు నానబెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే వేసుకోవాలి. అంతా స్వీట్ కార్న్ ఇలా వేసుకున్న తర్వాత మనం ముందే గ్రైండ్ చేసుకున్న పచ్చని పప్పు పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ముందే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెము కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోని రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ కూడా మనం వేసుకున్న తర్వాత కొద్దిగా సోంపు వేసుకోవాలి. సోంపు అంతా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మొత్తము బాగా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనము స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకోవాలి. పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ పకోడీలాగా వేసుకోవాలి. ఈ పకోడీలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. మనం స్వీట్ కార్న్తో చేసుకుంటున్నాం కదా. మనము ఇందులోని పచ్చనిపప్పు పేస్ట్ కాకుండా అలానే శనగపిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు. కానీ నేనైతే పచ్చనిపప్పు గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒక సైడ్ బాగా కాలినాయి కదండి, ఇంకో సైడ్ కూడా మనం బాగా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్నాక్ ఐటెం కానీ పిల్లలకు చేసి పెట్టారంటే ఈజీగా తినేస్తారండి. అంత బాగున్నాయి టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అంతా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మీరు ఎప్పుడైనా స్వీట్ కార్న్తో పకోడీ ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. రిమైనింగ్ పిండి కూడా మొత్తం ఇలా పకోడీలాగా వేసుకోవాలండి. వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇందులో స్వీట్ కార్ను పచ్చివే తీసుకున్నానండి. ఉడకబెట్టి ఏం తీసుకోలేదు, పచ్చివే వేసుకున్నాను. పచ్చివే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే మాత్రము. అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే మనము పక్కకు తీసుకొని పెట్టుకుందాము. అసలు ఈ పకోడీ వేడి వేడిగా తింటే చాలా బాగుందండి టేస్ట్. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. అంతే అండి, మన పకోడీ కూడా రెడీ అయిపోయింది. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.